Hello viewers, welcome to our channel Rathna Rejoice for a delightful joy. ఈరోజు జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్తో వెరీ టేస్టీ ఫుడ్ తయారు చేయబోతున్నాను. ఇది చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది, పుట్నాల చిక్కీ. ముందుగా బెల్లాన్ని మనం పాకం పట్టాలి. ముందుగా మనం బెల్లం పాకం పట్టుకోవాలి. సో అందుకు గాను నేను చిన్న గ్లాసులో సగం జస్ట్ ఒక 2-3 స్పూన్స్ వాటర్ని మనము యాడ్ చేసుకోవాలి, సరిపోతుంది. ఎక్కువ వాటర్ యాడ్ చేసుకున్నా వచ్చే నష్టం ఏం లేదు, కానీ మనకి పాకం రావడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఈ చిక్కీలు ఇవన్నీ నేను ఎందుకు చేస్తానంటే, పిల్లలకి స్నాక్స్ టైంలో 2 సార్లు స్నాక్స్ మనం పెట్టవలసి ఉంటుంది. అప్పుడు బయట నుంచి ప్యాకేజ్డ్ ప్రొడక్ట్స్ కొని పెట్టే కన్నా, జంక్ ఫుడ్ లాంటివి కూడా స్నాక్స్లో ఇచ్చే కన్నా, ఇలాంటివి మనం హోమ్ మేడ్ రెడీ చేసి పిల్లలకు అందించినప్పుడు హెల్తీగా ఉంటుంది, at the same time harmful కూడా కావు. చూడండి, పొంగు వస్తుంది కదా, ఇది మొదటి పొంగు. ఈ పొంగు తర్వాత వచ్చేది లేత పాకం. ఆ తర్వాత కూడా ఇంకా మరిగి మళ్ళీ పొంగు వస్తుంది. ఆ తర్వాత వచ్చేది గట్టి పాకం. రెండో పొంగు కూడా వచ్చింది. రెండో పొంగు తర్వాత వస్తున్న పాకం ఇది. ఇది అరిసెల పాకం వచ్చేసింది ఆల్రెడీ. ఇంకా కొంచెం ముదరాలి. ఇందులో చిక్కీలు చేసేటప్పుడు పాకం పట్టడమే పని. ఇది ఒక్కడు వచ్చేసిందంటే చిక్కీలు సూపర్గా వస్తాయి. వచ్చిందో లేదో చూద్దాము. పాకం వచ్చిందో లేదో చూద్దాము. చూసారా ఎలాగ విడి విడిగా పడుతుందో, అండ్ అంటుకోదు కూడా. ఇంకా కొంచెం ముదరనిద్దాం. చూడండి, సౌండ్ వస్తుంది కదా, వచ్చేసింది పాకం. దీంట్లోకి కొద్దిగా నెయ్యి వేస్తున్నాను. ఒకసారి పాకం అంతా కలుపుకుందాము. పాకం వచ్చేసింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి నేను మనం తీసుకున్న పుట్నాల్ని వేస్తున్నాను. ఒక్క కప్పు బెల్లానికి ఒక కప్పు పుట్నాలు. ఈ పుట్నాల్ని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం పాకంలో పుట్నాలన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకు మరి పుట్నాలని ఇట్లా బయట కూడా దొరుకుతున్నాయి కదా చిక్కీలు, వాటి తినేస్తే పోలా అని ఎన్నడూ అనుకోకూడదు. ఎందుకంటే అవి అబ్జల్యూట్గా బెల్లంతో చేస్తున్నారని ఏం నమ్మకం? ఈ మధ్య బయట చిక్కీలు కూడా చక్కెరతోనే చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు దీన్ని ఒక పాత్రలోకి తీసుకుందాం. కొద్దిగా నెయ్యి వేసి మొత్తం గ్రీజ్ చేద్దాము ప్లేట్ మొత్తాన్ని. ఈ పుట్నాల పట్టి అనేది ప్లేట్కి అతుక్కోకుండా ఉండడానికి ముందుగా నెయ్యితోని ఈ విధంగా గ్రీజ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ప్లేట్లోకి తీసుకుంటున్నా. ఎందుకు మరి పుట్నాలనే చేస్తున్నాను ఈరోజు అంటే, పుట్నాలు చాలా హెల్తీ. మామూలుగా పిల్లలకి ఎప్పుడు నంజు తెమడ అనేది ఉంటుంది. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుందాం. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉన్నప్పుడే కొంచెం షేప్ కట్ చేసి పెట్టుకోవాలి. చల్లారినాక మన వల్ల కాదు కట్ చేయడం. పుట్నాల పప్పు తినడం వల్ల ఏంటంటే, ఒకవేళ దగ్గు వచ్చినప్పుడు కానీ గొంతులో ఉన్న తెమడ నంజు అలాంటిది మొత్తం కడుపులోకి చేరాలంటే ఈ పుట్నాలు తినడం వల్ల, నమిలి మింగడం వల్ల అదంతా క్లీన్ అవుతుంది. డస్ట్ మన నోస్లోకి గొంతులోకి చేరినప్పుడు ఒక దివ్య ఔషధం లాగా పనిచేస్తుంది.
ఒక హాఫ్ అన్ అవర్ ఆరబెట్టిన తర్వాత ఈ విధంగా తుంచాను. చూడండి, ముక్కలు ముక్కలుగా ఎంత విడివిడిగా పొడి పొడిగా ఎంత బాగా వచ్చింది. చిక్కీలు ఇంట్లో రావనే సమస్య లేదు. ఈ విధంగా చేసుకుంటే చిక్కీలు హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్టీ టేస్టీ పుట్నాల పప్పుతో చేసిన చిక్కీలు రెడీగా ఉన్నాయి. ఈ పుట్నాల పట్టిని ఇలా తినేసేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Keep watching Rathna Rejoice for a delightful joy.